Kondagattu Anjaneya Swamy Anjaneya Swamy దగ్గరికి వెళ్తున్నప్పుడు బస్సు ప్రమాదం, నలభై మందికి పైగా చనిపోయారు. శబరిమలకు వెళ్తున్నప్పుడు ప్రమాదాలు, తిరుపతికి వెళ్తున్నప్పుడు ప్రమాదాలు, తిరుమల చూసిన ప్రమాదాలు. అలా క్రైస్తవులు ఏంటి, ముస్లింలు ఏంటి, ఇలా రకరకాలుగా మత స్థలాలకు వెళ్ళి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వస్తున్నప్పుడు కానీ వెళ్తున్నప్పుడు కానీ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో చాలామంది మాట్లాడింది, దేవుడు ఎందుకు కాపాడలా, దేవుడు ఎందుకు కాపాడలా. ఈరోజు మక్కాకి వెళ్ళారు మన హైదరాబాద్ చెందినటువంటి వాళ్ళు. మనకు అందుతున్న సమాచారం మేరకు ఇరవై మంది మహిళలు, పదకొండు మంది పిల్లలు, మిగతా పురుషులు, మొత్తం నలభై రెండు మంది. మక్కా నుంచి మదీనాకి అప్రాక్సిమేట్లీ జెడ్డా మీద కనుక వెళ్ళినట్టయితే ఐదు వందల కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అదే జెడ్డా మీద కాకుండా స్ట్రైట్ రూట్ కనుక అయినట్టయితే నాలుగు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది. బట్ నేను క్రాస్ చెక్ చేశాను, ఏదైనా సరే ఆ డిస్టెన్స్ని four and half to five kilometres cover చేస్తున్నారు. అంటే స్పీడ్ మినిమం వంద కిలోమీటర్లు పడుతున్నారు. అంత స్పీడ్లో వెళ్తున్న వెహికల్ గబక్కన ఏదన్నా చిన్నపాటి దాన్ని గుద్దింది అంటే మొత్తం బ్లాస్ట్. అది ఏకంగా డీజిల్ ట్యాంకర్ని కొడితే అంతా నిద్రలో ఉన్నారు నేను నైట్. Then భయంకరమైన బ్లాస్ట్, బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం చనిపోయారు. రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు, ఎందుకంటే వాళ్ళంతా హైదరాబాద్ వాళ్ళు, మన హైదరాబాద్ వాళ్ళు. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న ఎంబసీని, మన ఎంబసీని అందరూ రిక్వెస్ట్ చేశారు. దాని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చున్నారు. సో నేను చెప్పేది, చావు చెప్పకుండా వచ్చిద్ది అంటారు. కొన్నిసార్లు అలర్ట్ చేసిద్ది, కొన్నిసార్లు హింట్ ఇచ్చిద్ది, కొన్నిసార్లు కళ్ళ ముందు కనపడుతూనే ఉండిద్ది. ఆ మూమెంట్లో ఒక్కరు అలర్ట్ అయినా మిగతా ఎవరు కూడా కాపాడచ్చు, వాళ్ళు కూడా కాపాడబడచ్చు. ఇది దేవుడు చెప్పేది, నేను చెప్పేది కాదు. ఏ దేవుడైనా, మీరు నమ్మిన దైవమైనా మీకు అంతవరకే రాసి పెట్టుందన్నా కానీ మీకు ఏదో ఒక విధంగా ఛాన్స్ అయితే ఒకసారి ఇస్తాడు. అందుకే నేను ఏమంటే కంటికి తగిలేప్పుడు కనిపెట్టుకు తిరగండి ప్లీజ్ అండి. ఈ దేవుడి విషయంలో చాలాసార్లు ఇదే చెప్పాను, గాల్లో దేహం పెట్టి దేవుడు అనేది భారం అన్నట్టు ఎవరూ ఉండొద్దండి. కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. అండ్ దండం పెడతాను బాబు, ఈ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కొంచెం చూసి డ్రైవ్ చేయండి. అండ్ రీసెంట్ టైమ్స్లో మనం క్రాస్ చెక్ చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అవతల అజాగ్రత్తగా ఉంటే మొత్తం గోయిందా. సో నైట్ టైము నిద్ర వస్తున్నప్పుడు లారీలోలు కానీ బైక్లోలు కానీ కొంచెం పక్కన ఆగండి అయ్యా. మీరేం తొందరపాటుతో ఏ చిన్న ఇది చేసినా పాపం ఎంత అలర్ట్గా ఉండి ప్యాసింజర్తో వచ్చిన బస్సు వచ్చేసి మొత్తం ఇది అయిపోతుంది. ప్లీజ్ జాగ్రత్తగా అయితే ఉండండి, ట్రక్ డ్రైవర్లు కానీ మిగతా వాళ్ళు కానీ. అయ్యో ఇప్పుడే కొంత అప్డేట్ వచ్చింది. మొత్తం ఆ బస్సులో ఉంది పాపం నలభై ఆరు మంది, నలభై ఆరు మందిలో నలభై ఐదు చనిపోయారు. ఒక అతను మాత్రం పాపం ప్రాణాలతో బయటపడాడు, బట్ ఐసీయూలో ఉన్నాడు. అతను మన హైదరాబాద్ చెందినటువంటి Abdul Ahmed some person. Feeling very bad అండి. దేవుడు ఎవరైనా సరే అతను ఇచ్చిన హింట్లు మనం కనుక ముందు తెలుసుకోగలిగితే ఓకే, లేదన్నప్పుడు చివరికి చనిపోక తప్పదు. హెల్ప్ లైన్ నెంబర్ అయితే అవన్నీ సార్ ఫోన్ చేసి మాట్లాడుకుని మీ వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్టయితే.